Hi friends, welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 12వ పిఆర్సీ పెండింగ్ బకాయిల చెల్లింపుల తాజా సమాచారము. కమిటీ లేకుండానే 12వ పిఆర్సీ ప్రతిపాదన గురించి కూడా ఉండబోతుందా అన్న కోణంలో పూర్తి వివరాలు అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మీరైతే వీడియోకి ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియో మరింతమందికి రీచ్ అవుతుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రాష్ట్ర ప్రభుత్వం 12వ పిఆర్సీని నేరుగా ప్రకటించాలని ఫోర్ట్, సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనం ఫోర్ట్ రాష్ట్ర చైర్మన్ హరికృష్ణ డిమాండ్ చేశారు. బుధవారం రాత్రి ఉపాధ్యాయ భవనంలో ఆ సంఘ జిల్లా నాయకులతో నిర్వహించిన సమావేశాల్లో ఆయన మాట్లాడారండి ఈ మేరకు. సో ఇప్పటికే ఏడాది కాలం ముగిసిందన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం ఎలాంటి కమిషన్ను కమిటీలు లేకుండా ఉద్యోగ ఉపాధ్యాయులకు నేరుగా పిఆర్సీ ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇంకా అదేవిధంగా సో మరి అదేవిధంగా పెండింగ్లో ఉన్న బకాయిలన్నింటినీ వెంటనే చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. సో కార్యక్రమంలో పలు సంఘ నాయకులు ఆదిశేషయ్య, వేణుగోపాలు, వెంకటేశులు, నాగేంద్ర, శ్రీనివాసులు, కేశవ్, పెద్దన్న, నాగేంద్ర, నాగరాజు, కృష్ణప్ప తదితరులు అయితే పాల్గొన్నారు. సో మొత్తానికి ఈయన ఏం చెప్తున్నారంటే, సో ఈ విధంగా కమిటీ లేకుండానే నేరుగా 12వ పిఆర్సీని ప్రకటించాలి అని అయితే కోరడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి ప్రభుత్వం ఏమని సమాధానం ఇస్తుంది, సో ఈ విధంగా చేయొచ్చా లేదా అనే విషయాన్ని అయితే ఆలోచించవలసి ఉంది ప్రభుత్వం అయితే. సో మరి ఏదేమైనప్పటికీ కూడా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ సంబంధించిన తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్లో పబ్లిష్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.